హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీ ముందుకు ముందుకు డూప్లెక్స్ హౌస్ తీసుకురావడం జరిగింది. ఇది టోటల్గా ఫార్టీ ఇంటూ ఫార్టీలో వెస్ట్ ఫేస్లో ఉంది. టోటల్గా స్క్వేర్ ఫీట్ రెండు వేల ఒక వంద స్క్వేర్ ఫీటు. ఇది డూప్లెక్స్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇదంతా హాల్ ఏరియా. అలాగే ఎదురుగా కనిపిస్తుంది టీవీ యూనిట్. మనకి కింద సింగిల్ బెడ్రూము, కిచెన్ ఉంటుంది. అలాగే పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉంటాయి. ఇదంతా హాల్ ఏరియా. మనకు ఈస్ట్ వెస్ట్ సైడ్ ఒక డోరు, నార్త్ సైడ్ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. మనం కిచెన్లోకి వెళ్ళినట్టయితే కిచెన్లో కూడా టోటల్గా వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా కిచెన్ ఏరియా అనమాట. మీరు చూసినట్టయితే కిచెన్ మొత్తం సింపుల్గా ఉంది. అలాగే ఇది పూజ ఏరియా అనమాట. టోటల్గా మనకు వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలాగే స్టెప్స్ పక్కనే మనకు ఓపెన్ స్పేస్ ఇచ్చారు. ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్. టోటల్గా బెడ్రూమ్లో కూడా పిఓపి కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ప్రతి బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ పర్మనెంట్ బెడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది జాకీ సిస్టమ్ అనమాట. మనకు కింద మొత్తం ఓపెన్ స్పేస్ ఉంటుంది. మనం బెడ్షీట్స్ సంథింగ్ ఏదైనా వస్తువులు కింద పెట్టుకోవచ్చు. అలాగే క్లోజింగ్ కూడా ఈజీగా ఉంటుంది, ఓపెన్ క్లోజ్ ఈజీగా ఉంటుంది. అలాగే మనం స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కినట్టయితే మనకు స్టెప్స్ మొత్తం గ్రానైట్తో ఇచ్చారు. అలాగే సైడ్కి గ్లాస్తో రైలింగ్ ఇచ్చారు. మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళినట్టయితే టూ బెడ్రూమ్స్ ఉన్నాయి టోటల్గా. ఇది పైన ఫస్ట్ సెకండ్ బెడ్రూమ్ అనమాట. అలాగే ఇదంతా వాష్ ఏరియా, అది హ్యాండ్ వాష్ ఏరియా. మనం బెడ్రూమ్ లోపలికి వెళ్ళినట్టయితే సేమ్ ఇక్కడ కూడా పిఓపి అలాగే వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. దీంట్లో కూడా బెడ్ ఇవ్వడం జరిగింది, మంచం అనమాట. చూడండి, టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇది బెడ్ ఓపెన్ అండ్ క్లోజ్ ఈజీగా ఉంటుంది. కింద ర్యాక్స్ ఇచ్చారు. అలాగే మనం వెళ్ళినట్టయితే ఇది థర్డ్ బెడ్రూమ్, అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు. బెడ్రూమ్లోకి వెళ్ళినట్టయితే ఇది కూడా కూడా టోటల్గా పిఓపి వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది స్లైడింగ్ చేసినామంటే లోపల బెడ్రూమ్ ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ హోమ్ థియేటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది హోమ్ థియేటర్ అనమాట. హోమ్ థియేటర్ కూడా టోటల్గా కంప్లీట్ అయిపోయింది. మీరు చూస్తున్నట్టయితే ఇదంతా హోమ్ థియేటర్. సైడ్కి మనకి సౌండ్ రిఫ్లెక్ట్ కోసం మొత్తం చేపించడం జరిగింది. మీరు చూస్తున్నట్టయితే ఇదంతా హోమ్ థియేటర్ ఏరియా.
మనం హోమ్ థియేటర్ నుంచి బయటికి వెళ్ళినట్టయితే ఇదంతా బాల్కనీ ఏరియా వస్తుంది. టోటల్గా ఏరియా మొత్తం ఓపెన్ స్పేస్ ఇచ్చారు. అలాగే పైకి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం స్టెప్స్ ఎక్కి పైకి ఎక్కినట్టయితే టోటల్గా ఇక్కడ సెవెంటీ ఫైవ్ హౌసెస్ వరకు ఉన్నాయి. ఆల్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. మనకి ఇక్కడ టూ డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయన్నమాట. ఫార్టీ ఇంటూ ఫార్టీ సైజులో వెస్ట్ ఫేస్లో ఉన్నాయి. ఇది కింద ఓపెన్ స్పేస్ అనమాట. మనకి పక్కన ఒక సిక్స్ ఫీట్ వరకు ఓపెన్ స్పేస్ ఉంది. అలాగే ఇంటింటికి బోర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక త్రీ ఫీట్ వరకు ఓపెన్ స్పేస్ ఉంది. అలాగే మొక్కలు కూడా వేశారు. Thank you for watching. Subscribe my channel.